ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు యాభై నాలుగు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో యాభై ఐదవ శ్లోకం నేర్చుకుందాము. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహు సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాన్ జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. నిమేషోన్ మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి. నిమేషోన్ మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి. సెకండ్ లైను తవేత్యాహు సంతో ధరణి ధర రాజన్య తనయే. తవేత్యాహు సంతో ధరణిధర రాజన్య తనయే. మూడవ లైను త్వదున్ మేషాన్ జాతం జగదిద మశేషం ప్రళయతః. త్వదున్ మేషాన్ జాతం జగదిద మశేషం ప్రళయతః. నాలుగో లైను పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ఇప్పుడు కలిపి చదువుదాము. నిమేషాన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహు సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాన్ జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాన్ జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మా, ఓ పర్వతరాజపుత్రి, నీ కనురెప్పలు మూయుట వలన ఈ జగత్తు నాశనమును, తెరుచుట వలన ఉద్భవము జరుగును అని పెద్దలు చెబుదురు. అందువలనే నీ కనురెప్పలు తెరిచినప్పుడు ఉద్భవించిన ఈ జగత్తును కాపాడుటకు నీ కనులు మూయటం మానినావని నేను తలచెదను తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. ఈ శ్లోకం రోజు విన్నా చదివినా మనకు శత్రువుల బాధ తొలగిపోతుంది. ఎవరికైతే శత్రువులు ఉంటారో వాళ్ళకి కీడు జరగాలని వాళ్ళ నాశనాన్ని కోరుకుంటారు. అలాంటి వాళ్ళ నుండి మనకు ఎటువంటి ఆపదలు కానీ కీడు కానీ జరగకుండా అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. శత్రుత్వము తొలగిపోయి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అంతేకాకుండా కిడ్నీ వ్యాధులు, కిడ్నీలలో సమస్య ఉన్నవారు ఈ శ్లోకం చదువుకోవటం వలన వ్యాధులు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకం చదువుకోండి, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో యాభై ఆరవ శ్లోకం నేర్చుకుందాము.